హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా సరదాగా చాలా సింపుల్గా జరిగింది పండగ అయితే. ఈసారి స్పెషల్ మా చిన్ని పాప కూడా వచ్చింది. అంటే మా అక్క వాళ్ళ మనవరాలు వర్ణికాశ్రీ కూడా ఈసారి పండగకి ఇక్కడ ఉంది. సో అందుకని చాలా సరదా సరదాగా గడిచిపోయిందండి. ఎంతైనా ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఆ సందడి వేరుంటుంది, ఆ పండగ వేరుంటుంది. ఇంకా ఊరి నుంచి మా పాప కూడా ఊరి నుంచి వచ్చేసింది. మా అక్క వాళ్ళ పాప వాళ్ళ పాపను తీసుకొని ఇంటికి వచ్చింది. సో పండగ రోజు అందరం సరదాగా చాలా సరదాగా ఎంజాయ్ చేసామండి. నాకైతే ఇంట్లో ప్రతి పండగకి ఒక లోటు ఉంటుంది, ఎప్పుడు ఏంటో ఒంటరిగా చేసుకున్నావా అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈసారి అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంటి నిండా పాప ఉండటం వల్ల ఇంట్లో ఇంటి నిండా జనం ఉన్నారు, చాలా మంది ఉన్నారు అన్న ఫీలింగ్ వచ్చింది. అంతే, అంత గొడవ చేస్తుంది, అంత అలరి చేస్తుంది, తన చుట్టూ తిరగడమే సరిపోయింది మాకైతే. అంత సరదాగా ముచ్చటగా తిరుగుతుంటే బాగా అనిపించింది ఇంట్లో చాలామంది ఉన్నట్లు. నాకైతే ఈసారి పండుగ చాలా స్పెషల్ అండి. ఇంకా ఈసారి అయితే టపాసులు అట్లా ఏం తెచ్చుకోలేదండి. ఏ చాలా నార్మల్గా ఇంట్లో పూజ చేసుకుందాం అనుకున్నాము. ఇంకా టపాసుల జోలికైతే వెళ్ళలేదు. ఇంకా లాస్ట్ ఇయర్ ఇవేవో కొన్ని ఉన్నాయని పిల్ల బాబు అయితే కాల్చాడు. తర్వాత ఎప్పుడు మేమైతే ఇక్కడ ఇంట్లో పూజ చేసుకున్నాము. ముందైతే ఫొటోస్ దిగడానికైతే రెడీ అయ్యాము. కొన్ని గుర్తుగా ఉంటాయిలే అని ఫొటోస్ అయితే దిగాము ఈరోజు దీపావళి రోజు అయితే. ఇంకా ఇంట్లో అలంకరణ అయితే ఇలా చేశానండి. చాలా టైం పడుతూనే ఉంది, ఇంకా పని ఉంటూనే ఉంది. అలాగే ఉంటుంది కదా పండగ అంటే ఇంట్లో. సో ఈసారి కొంచెం స్పెషల్గా కొంచెం కొత్తగా అట్లా ట్రై చేశాను కొన్ని అయితే. ఇంటి ముందు వాకిట్లో అయితే చిన్న ముగ్గుతో కలర్స్తో మాత్రమే డెకరేషన్ చేశానండి. ఎందుకంటే ఫ్లవర్స్తో చేస్తు చేస్తుంటే ప్రతిసారి అవి గాలికి వెళ్ళిపోతూ ఉన్నాయి, ఇంకా ముగ్గు ఒకటే మిగులుతుంది. అందుకని చెప్పి ఈరోజు ఈసారి పువ్వులతో అయితే చేయలేదు, అచ్చగా కలర్స్తోనే డెకరేషన్ చేశాను. ఇంకా ఇక్కడైతే గాలి ఎక్కువ తోలుతుందండి మాకు, పైన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాం మేము. సో అక్కడైతే గాలి బాగా ఫోర్స్గా వస్తుంది, ఏ దీపం ఆగదు. అందుకని చెప్పి కొంచెం డెకరేషన్లా ఉంటుంది, కొంచెం దీపం కొండెక్కకుండా ఉంటుందని చెప్పి ఇట్లా కొ- ఆహ్, గ్లాసు గాజు గ్లాసుల్లోనే దీపాలు వెలిగించి పెడతాను. సో ఇంక కిందకైతే వచ్చేసామండి అపార్ట్మెంట్ కిందకి. ఇంకా ఎవరికి వాళ్ళు, ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు టపాసులు తెచ్చుకొని వాళ్ళు తెచ్చుకునేవన్నీ కాల్చుకొని తలా ఒక పక్కన నుంచొని కాల్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో అలా మ్, మేము కూడా అప్పుడు కిందకి దిగాం, జస్ట్ ఫొటోస్ కోసం దిగాము. ఆమ్, టపాసులు ఏం కాల్చడానికి అయితే కాదు, జస్ట్ ఫొటోస్ కోసం. అందరం సింగిల్ ఫొటోసు, అందరం కలిపి ఫోటోలు ఒక ఫోర్ ఫైవ్ అట్లా దిగి ఇంకా మళ్ళీ పైకైతే వెళ్ళాము. మా బుడి బుడి తల్లికైతే అన్నీ చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా షాకింగ్గా చూస్తుంది, అస్సలు సౌండ్ లేకుండా. ఇక ఏం జరుగుతుంది, ఈ టపాసులు, ఈ వెలుతుర్లు ఏంటి అని ఫేస్లో ఆ ఎగ్జైట్మెంట్ మాత్రం కనిపించింది. అంతా చాలా ఆశ్చర్యంగా చాలా కొత్తగా చూస్తూ ఉంది, ఎక్కడ ఏడవలేదు. మేము ఇంకా ఆ టపాసులు బ సౌండ్కి భయపడుతుందేమో, ఏడుస్తుందేమో అని చాలా అనుకున్నాము. కానీ అదేం లేదండి, చాలా సరదాగా ఎంజాయ్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే అన్నీ చూస్తూ చాలా ఇంట్రెస్ట్గా అన్నీ చూస్తూ ఉంది. ఇలా మేమైతే కొన్ని ఫొటోస్ దిగాము. ఫొటోస్ దిగి కాసేపు కింద స్పెండ్ చేసి, పాప ఏడవట్లేదు కొంచెం సరదాగా ఉంది అని చెప్పి కొంచెం సేపు ఉండి ఇంకా పైకైతే వెళ్ళిపోయాము. మళ్ళీ పాపతో ఎక్కువసేపు కింద ఉంటే మళ్ళీ ఆ టపాసు సౌండ్ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి. సో ఇంకా ఇట్లా దిగిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే మా అక్క వాళ్ళ పాప అట్లా ది దిగుతూ ఉన్నారు. ఇంకా మేమేమో అవి చూస్తూ కాసేపు అక్కడ కూర్చు నుంచున్నాము. ఓవరాల్ ఓవరాల్గా గుమ్మం అయితే ఇదండి. ఏదో సింపుల్గా ముగ్గు అయితే ఇలా వేశాను. ఇవేం ఫొటోస్ కూడా దిగ తీయలేదు, జస్ట్ వీడియో గుర్తుగా ఉంటుందని చెప్పి. ఇంకా పిల్లలేమో పిల్లల పిల్ల పాపతో ఆడుకుంటూ ఉన్నారు. ఇంతేనండి వీడియో. Bye bye.